Okay అండి, thank you all. Thank you. ఈ ప్రెస్ మిత్రులందరికీ మన జిల్లా పరంగా మనము 3 ఫేజ్ ఎలక్షన్లో వెళ్ళబోతా ఉన్నాం. ఎలక్షన్ డేట్స్ మనకి December 11th date of poll, December 14th, December 17th, 3 ఫేజుల్లో మనం ఎలక్షన్స్ చేసుకోబోతా ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ December 11th ఎలక్షన్కి వెళ్ళబోయేది మనకి కోరుట్ల కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న 7 మండల్స్ December 11th వెళ్ళబోతా ఉన్నాయి. జగిత్యాల కాన్స్టిట్యున్సీ తర్వాత చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న 2 మండల్స్ అంటే 7 మండల్స్, 5 + 2 7 మండల్స్ మనకి December 14th ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాయి. అండ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న 6 మండల్స్ December 17th అనగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళబోతా ఉన్నాయి. 7 మండల్స్ ఫస్ట్ ఫేజ్, నెక్స్ట్ మండల్లో 7, నెక్స్ట్ ఫేజ్లో 7 మండల్స్, థర్డ్ ఫేజ్లో 6 మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ, ఎలక్షన్ నోటీస్ అనేది రేపుడు మనకి ఫేజ్ 1 అంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మనము ఎలక్షన్స్కి వెళ్తున్న 7 మండల్స్, అందులో సుమారుగా 122 గ్రామ పంచాయతీలు, 1172 వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్స్కి వెళ్తున్నాయి కోరుట్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 7 మండల్స్ కూడా. దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ 10:30కి మనము ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి 3 డేస్ పాటు నామినేషన్స్ అనేది తీసుకోబోతా ఉన్నాం. ఈ 122 జీపీస్ కూడా మనం 39 లొకేషన్స్లో తీసుకుంటా ఉన్నాం. అండ్ ప్రతి 3-4 జీపీస్కి కూడా ఒక ఆర్ఓ, ఏఆర్ఓ గెస్టెడ్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ముందు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మార్నింగ్ కూడా ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. సో వీళ్ళందరూ కూడా డెసిగ్నేటెడ్ జీపీ ప్లేసెస్ ఉంటాయి. 3-4 జీపీస్ సంబంధించి సెంట్రల్గా ఏంటి ఏ జీపీలో అంటే ఆ జీపీలో కాకుండా 3-4 జీపీస్కి ఒక క్లస్టర్లా ఫామ్ అయ్యి ఆ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళు వెళ్ళి అక్కడ నామినేషన్స్ తీసుకుంటారు, ఎలక్షన్ నోటీస్ కూడా అంటిస్తారు. సో నెక్స్ట్ 3 డేస్ పాటు ఈ నామినేషన్స్ అనేవి మనం తీసుకోవడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్ నామినేషన్స్ జగిత్యాల చొప్పదండి కాన్స్టిట్యున్సీకి నవంబర్ 30th Sunday అనేది మనము సండే నుంచి 3 డేస్ మనం తీసుకోబోతా ఉన్నాం. అండ్ థర్డ్ ఫేజ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీకి మనము December 3 నుంచి నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం. సో ఇది మనము ఇనీషియల్ ప్లాన్ సంబంధించి ఫస్ట్ ఫేజ్లో 122 GPs and 1172 wards, second ఫేజ్లో 144 GPs 1276 wards, third ఫేజ్లో 119 GPs and 1088 wards అనేది మనము మొత్తం చేయబోతా ఉన్నాం. మొత్తం ఓటర్ల సంఖ్య జీపీ ఎలక్షన్, వార్డ్ ఎలక్షన్ సంబంధించి 6,07,263, మెన్ 2,89,702, ఉమెన్ 3,17,552, అదర్స్ 9 ఓట్స్ అన్నమాట, 9 ఓట్స్ ఉన్నాయి. మొత్తం రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనం మొత్తం ఫైనల్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. గెజిట్ కూడా గవర్నమెంట్ పబ్లిష్ చేసుకున్నాం. అండ్ టీ పోల్ సంబంధించి కూడా మనం అప్లోడ్ కూడా చేసుకోవడం జరిగింది. మనకి సంబంధించిన మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా సుమారుగా 1172 POs, 1671 OPOs phase 1లో అవసరం ఉంది. 1276 POs, 1703 OPOs phase 2లో అవసరం ఉంది. థర్డ్ ఫేజ్లో 1088 POs and OPOs 1419 అవసరం ఉన్నాయి. ఇవన్నీ కూడా 20% రిజర్వ్తో కూడా మనం మ్యాన్ పవర్ అన్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాం. అండ్ the mandal సంబంధించి ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అవన్నీ కూడా మండల్ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అయితే మీ అందరికీ తెలిసిందే. మార్నింగ్ 7 to 1 దాకా మనకి ఎలక్షన్ నడుస్తుంది. 2 o'clock నుంచి కౌంటింగ్ నడిచి మొత్తం కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎలక్షన్ అంతా కంప్లీట్ చేసుకొని మన టీమ్స్ అన్ని కూడా మనకి వెనక్కి వస్తున్నాయి. అండ్ ఫస్ట్ ఫేజ్ 122 విలేజెస్లో కూడా సుమారుగా 75 critical, sensitive and hyper sensitive locations అనేది మనం ఎస్పీ గారి ద్వారా అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మనం డేటా కూడా తీసుకొని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఈ 75 పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం CCTV camera footage plus micro observer కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మనకి అబ్జర్వర్ కూడా రేపు వస్తున్నారు. అబ్జర్వర్ గారితో కూడా మనం ప్రాపర్గా డేటా తీసుకుంటాం. అండ్ యాజ్ ఆఫ్ now మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనము ఇది దీంట్లో ఆల్రెడీ ఉంది. సో ఫస్ట్ 24 అవర్స్లో మనము మొత్తం గవర్నమెంట్ ఆఫీసెస్లో ఉన్న ఆల్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఫొటోస్ కానీ పోస్టర్స్ కానీ తీయాల్సి ఉంటుంది. అండ్ అది ఈ రోజు ఈవినింగ్ దాకా మన టైం ఉంది. నెక్స్ట్ 48 అవర్స్లో ఆల్ పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న పోస్టర్స్, I mean rural ఏరియాస్లో ఎక్కడైతే కోడ్ వస్తుందో ఆ సంబంధించిన పోస్టర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా పెయింటింగ్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఉన్నా లేకపోతే స్టాచ్యూస్ ఏమైనా పొలిటికల్ ఉన్న స్టాచ్యూస్ ఏమైనా ఉన్నా కూడా కవర్ చేయాల్సి ఉంటుంది. 48 to 72 hours అనేది ప్రైవేట్ ప్లేసెస్లో ఏమైనా పబ్లిక్ విజిబిలిటీ ఉన్న ప్రైవేట్ ప్లేసెస్లో ఏమైనా ఉన్నా కూడా మనం తీయాల్సి ఉంటుంది. So this is our plan సంబంధించి మనం మొత్తం 71 జోన్స్ కింద డివైడ్ చేసుకోవడం జరిగింది. 148 రూట్స్ పరంగా కూడా మనకి ఉన్నాయి బస్సెస్ అని సంబంధించి. అండ్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మన ఇమీడియట్గా కూడా వాళ్ళు అవుతారు. Zonal officers and static surveillance teams అనేది రేపటి నుంచి వస్తారు. ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మనకి 20 టీమ్స్ అనేది ఇమీడియట్గా మనము డిప్లాయ్ చేయబోతా ఉన్నాం. ఒకసారి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని బై ఈవినింగ్ కల్లా మన దగ్గర ఫ్లయింగ్ స్క్వాడ్స్ డిప్లాయ్ చేస్తూ ఉంటాం. సో మనకి కోడ్ అనేది మొత్తం ఫస్ట్ ఫేజ్లో మన ఎలక్షన్స్కి వెళ్తున్నా కూడా కోడ్ మొత్తం ఆల్ గ్రామ పంచాయతీ 385 గ్రామ పంచాయతీ పరిధిలో కూడా కోడ్ ఉంటుంది. సో మనకి బాక్సెస్ పరంగా, జంబో బాక్సెస్ పరంగా కానీ లేకపోతే ఇంకా ఉన్నా కూడా మిగతా మెటీరియల్ పరంగా కానీ లేకపోతే బ్యాలెట్ పేపర్ పరంగా కానీ లాజిస్టిక్స్ పరంగా కానీ మనం అంతా కూడా ప్రిపేర్ అయి ఉన్నాం, ప్రాపర్ రెడీగా ఉన్నాం. రేపటి నుంచి కోరుట్ల కాన్స్టిట్యున్సీలో 39 ప్లేసెస్లో మనం వార్డుకి సంబంధించి కానీ లేకపోతే సర్పంచ్కి సంబంధించి కానీ మనం నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం. మండల్స్లో మనం నేను కోరుట్ల చెప్పాను, వేములవాడ కాన్స్టిట్యున్సీ కూడా ఉన్నాయి. 7 మండల్స్ మేడిపల్లి, భీమారం, కథలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్. ఈ 7 మండల్స్ మనం రేపు ఎలక్షన్స్ అనేది మనం చేసుకోబోతా ఉన్నాం. I mean nominations అనేది స్వీకరించబోతున్నాం. రేపు జరుగుతాయి కాబట్టి అవన్నీ కూడా మేము తీసుకొని ఆ టైంలో మేము స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేస్తాం. అండ్ ఈ లోపు ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా వచ్చినా కూడా మనం దాటి మీద కూడా మనం యాక్షన్ తీసుకుంటాం. మరి ఎలక్షన్ కంట్రోల్ రూమ్ కానీ ఎంసీసీ సంబంధించిన కూడా మనం పెట్టుకున్నాం. ఈ నెంబర్స్ కూడా మీకు తర్వాత మేము నెంబర్ కూడా షేర్ చేస్తాం. ఎనీ కంప్లైంట్స్ ఆర్ ఎనీథింగ్ కూడా ఈ నెంబర్కి మీరు షేర్ చేయొచ్చు. కంట్రోల్ రూమ్ కూడా మనం ఇమీడియట్గా ఎస్టాబ్లిష్ చేయబోతా ఉన్నాం. అండ్ మీడియా మానిటరింగ్ కూడా మేము కంటిన్యూస్గా టీం పెట్టి కంటిన్యూస్గా మానిటర్ కూడా చేయబోతా ఉన్నాం.
సో పోలీస్ తరఫు నుంచి కూడా మనం అన్ని బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేసాము.
మిమ్మల్ని
సో ఆల్రెడీ కలెక్టర్ సార్తో మనం డిస్కస్ చేసి critical and hyper sensitive places identify చేసాం. దీంట్లో స్పెషల్ బందోబస్తు మనం పెడుతున్నాం. రేపు nomination process, phase 1 nomination process start అవుతుంది. అది కూడా బందోబస్తు ప్లాన్ మనం చేసాము. ఇంకా మన దగ్గర జిల్లాలో 5 check post are kept. So దీంట్లో మనం ఇది ఎలక్షన్ సంబంధించి ఏదైనా ఓటర్కి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మనీ ఫ్లో కానీ ఏదైనా లిక్కర్ ఫ్లో అట్లా అయితే దీనికి మనం సీజ్ చేయడానికి ఇక్కడ మన police personnel in coordination with revenue department మనం పెట్టాము. అది కాకుండా FSC and SSTs are also in place. మన దగ్గర ఈ బ్యాలెట్ బాక్సెస్ అండ్ బ్యాలెట్ పేపర్స్కి ప్రొటెక్షన్ కోసం కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. అండ్ ఎలక్షన్ రోజు కూడా అన్ని ప్లాన్స్ మనం అన్నీ డిస్కస్ చేసాం. అది కూడా మనం సరిగా పెడతాం. సో ఈ ఎలక్షన్ మొత్తం fair and transparent and without any issue జరిగేట్లా మనం ఎన్ష్యూర్ చేస్తాం.